ప్రతి ఒక్క గడపకు అయోధ్య అక్షింతలు అందేలా సంపూర్ణ వితరణకు కృషి చేస్తామని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు అన్నారు. వేములవాడ మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు కోనాయిపల్లిలో రామమందిర అక్షింతలు అందలేదని ఆదివారం నిరసన వ్యక్తం చేయగా, దీనిపై స్పందించిన శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు సోమవారం కోనాయిపల్లిలో అక్షింతల వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర కార్యం చేపట్టే సమయంలో కొన్ని ఆటంకాలు కలుగుతాయి తప్ప ఉద్దేశపూర్వకంగా చేసింది కాదని అన్నారు. ఈ పవిత్ర కార్యంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని ఉద్దేశంతో ప్రతి ఒక్క గడపకు రాముల పూజిత అక్షింతలు చేరాలని నిర్ణయం తీసుకున్నామని, కొన్ని కొన్ని చోట్ల ఆటంకాలు కలిగినప్పటికీ కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు పాల్గొన్నారు.
22 తారీఖు నాడు మన రామ జన్మభూమిలో అక్కడ విగ్రహ ప్రతిష్ఠ ఉంది. టీవీలో 10 నుంచి 2 వరకు టీవీలో వస్తుంది. టీవీలో వచ్చినాక టీవీలో చూడండి.
నిన్న జరిగిన పొరపాటు గురించి ఇవాళ రామజన్మభూమి వాళ్ళు వచ్చి అక్షంతలు ఇంటికి వచ్చి అక్షంతలు ఇచ్చిపోయారు.
శ్రీరామ్. మొన్నటి రోజు కోనాపల్లి గ్రామంలో అయోధ్య శ్రీరాముల వారి అక్షతల వితరణ కార్యక్రమంలో అనుకోకుండా జరిగినటువంటి దాన్ని రాద్ధాంతం చేసినటువంటి అనుకోకుండా జరిగింది తప్పితే ఎవరిని ఉద్దేశించి చేసినటువంటిది కాదు.
కాడ ఇద్దరు ముగ్గురికి వాళ్ళు లేరు, వాళ్ళు అంటే రాలేదు కాదు, వచ్చిర్రు కానీ వాళ్ళు లేరు, వాళ్ళు లేరు.
అన్యథా భావించకుండా ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరికైనా అందని వాళ్ళు ఉంటే మన హనుమాన్ గుడిలో ఉంటాయి అక్షతలు, అందరూ వచ్చి తీసుకోగలరు.
పక్క పోయింది గత.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
కొనాపల్లి గ్రామంలో మొన్నటి రోజున అక్షంతల వితరణ కార్యక్రమంలో భాగంగా అక్షంతలు వితరణ చేయడం జరిగింది. ఇక్కడ గడప గడపకు అక్షంతలు అందించే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కొన్ని వీధుల్లో అనుకోకుండా ఒకరికి అందకపోవడం వల్ల ఈ కార్యక్రమాన్ని మళ్ళీ అందించడానికి ఈరోజు గడపకు వచ్చి అక్షంతలు అందించడం జరిగింది. అనుకోకుండా కొన్ని అనుకోకుండా జరిగే కార్యక్రమం వల్ల ఎవరూ బాధపడవలసిన అవసరం లేదు. 15వ తారీఖు వరకు అందరికీ సమయం ఉన్నది. ఇది అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు 22వ తారీఖు. అందరూ భక్తులందరూ గమనించగలరని కోరుచున్నాము. 22వ తారీఖు జరిగే కార్యక్రమం కొరకు ముందస్తుగా 1వ తారీఖు నుంచి వెళ్ళి 15వ తారీఖు వరకు ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎవరికైనా కానీ అందరికీ ఒకటేసారి అందయ్యే అక్షంతలు అనుకోకుండా కొన్ని కారణాల వల్ల మాకు అందలేదు అని అడిగితే ప్రతి ఒక్కరికి అందించే బాధ్యత తీర్థక్షేత్ర ట్రస్ట్ వారిది బాధ్యత ఉంటుంది. దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ ఎవరు రాకున్నా అని బాధపడాల్సిన అవసరం లేదు. దయచేసి మీ ఊర్లో ఉన్నటువంటి అక్షంతలు పెద్దలు కానీ కౌన్సిలర్లు కానీ హిందూ బంధువుల దగ్గర ఒక గుళ్ళో అక్షంతలు ఉంటాయి. అటు అక్షంతలు రానివారు వాళ్ళు ఆ గుడికి వెళ్ళి తీసుకోగలరని పేరు పేరున అందరినీ కోరుచున్నాము. ఎవరు ఎవరు వేరే రకంగా భావించవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.